స్థానిక గోకవరం రోడ్డులోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక వసతుల సదుపాయాల సంస్థ ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం నూతన ఇండస్ట్రియల్ పారిశ్రామిక భవనం శంకుస్థాపన కార్యక్రమం జగ్గంపేట శాసనసభ్యుల జ్యోతుల నెహ్రూ సభాధ్యక్షుడిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించారు. ప్రభుత్వం రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థను రూపుమాపడానికి 175 వర్గాలలో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది అని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ భవనం మొట్టమొదటి ఐటీఐ ప్రో సర్వీసెస్ ఏర్పాటు చేయడానికి గోనాడ గ్రామానికి చెందిన నీలం అచ్యుత ముందుకు వచ్చారని, 200 మంది వరకు ఉపాధి కల్పించడం జరుగుతుందని అన్నారు. చైర్మన్ మాట్లాడుతూ 175 నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ప్రతి ఇంటి నుండి ఓ పారిశ్రామికవేత్త తయారవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది అని సీనియర్ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో జగ్గంపేటలో పారిశ్రామికంగా అభివృద్ధి జరిగి పలు పరిశ్రమలు రావడంతో పలువురికి ఉపాధి దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నామన్నారు. కార్యక్రమంలో zonal manager Ramanareddy, deputy zonal manager B Padmajadevi, deputy zonal manager B Radhamani, SVS Appalaraju, Marisetti Bhadram, Pothula Mohan Rao, Adapa Bharat Babu, Kannababu, Attuluru Nagababu, BJP incharge Datla Krishnavarma, Chadaram Chantibabu తదితరులు పాల్గొన్నారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరించారు ఈ కార్యక్రమం శంకుస్థాపన చేసుకోవడానికి. ఆ స్థల కేటాయింపుల్లోనే అన్నిట్లో కూడా కలెక్టర్ గారు అయితే ఒక్క రోజులో దీన్ని అడ్వాన్స్ పొజిషన్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి పరిస్థితి. సెకండ్ డే జడ్ఎం గారు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, దాన్ని అంతా కూడా సైట్ క్లియరెన్స్ చేయడం, శంకుస్థాపనకి తయారు చేయడం జరిగింది. ఎంత స్పీడ్గా అయితే ఒక జెట్ స్పీడ్లోనే ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ వచ్చాం ఇప్పుడు దాకా. ఇక మిగిలింది నిర్మాణం. నిర్మాణం కూడా జెట్ స్పీడ్లో జరగాలి. జరిగిన తర్వాత దీనికి ఎంటర్ప్రెన్యూర్స్ కూడా అంత స్పీడ్గానే రావాలి.
5 ఎకరాలు 20 సెంట్లలోని ప్రపోజల్ పెట్టబడింది. 96,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో, 26,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో ఒక ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ మనకి ఇక్కడ రాబోతుంది. అందులో ప్రస్తుతం సుమారుగా ఒక 20 నెంబర్ల యూనిట్లు పెట్టచ్చు అనమాట. 20 నంబర్లు కాకుండా ఇంకా వెసులుబాటు అయితే ఇంకా 20 కానీ 30 కానీ యూనిట్లు అక్కడ రావచ్చు. ఎస్పెషల్లీ అనం.
సన్మానం చేయాలని కోరుకుంటున్నాను. సార్, మీరు అంటే మీరు.
జటం గారు సాల్వ్.
తిరుపతి దేవస్థానం వారి యొక్క అధ్యక్షతన జరిగినటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలకి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి పెద్దలకి, అదేవిధంగా ఏపీఐఐసీ అధికారులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ 175 నియోజకవర్గాలకు సంబంధించి మొట్టమొదటిగా ఈ 10వ తారీఖు లోపల సుమారుగా 50 ప్రాంతాల్లో 11 ఆల్రెడీ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. అంటే ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి 2014 to 19లో మధ్య భాగంలో ప్రారంభించి గత ప్రభుత్వంలో ఆ పనులు పూర్తి కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన దాకా పూర్తి చేసుకున్నటువంటి 11 పార్కులు కానీ, దాంతోపాటు ఇక 39 నూతనంగా ఏర్పాటు చేసుకోవడానికి పల్లి ప్రాంతంలో తీసుకురావడం జరుగుతుంది. వారికి కూడా ఏపీఐఐసీ భూమి కేటాయించడం జరిగింది. సుమారుగా 60,000 కోట్ల రూపాయలతోటి 7,000 ఎకరాల భూమితోటి, అదేవిధంగా వాళ్ళకి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ 500 ఎకరాలు, సుమారుగా 7,500 ఎకరాలతోటి వారు కూడా ప్రారంభిస్తానికి సంసిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా అంటే ఫౌండేషన్ వర్క్ స్టార్ట్ చేయడానికి, అంటే ఒక స్టీల్ ప్లాంట్ తెచ్చుకోవాలంటే ఎంతో కష్టం. వాళ్ళు స్టీల్ ప్లాంట్తో పాటు వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు హైవే నుంచి రోడ్డు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా వాటర్ సోర్స్ కూడా ఇవ్వటం కానీ, వారికి కావాల్సిన పోర్ట్ కూడా వాళ్ళు కంపల్సరీ వాళ్ళ ఇండివిజువల్ పోర్ట్, అంటే ఒక రాష్ట్రంలోని ఒక ఇండస్ట్రీకి ఏవైతే వసతులు కావాలో ఆ వసతులన్నీ కూడా ప్రభుత్వం ప్రయత్నం చేసి పూర్తి చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, మీకు చూస్తున్నాం ఒక పక్క నుంచి ఎన్టీపీసీ వాళ్ళు కూడా వారు పవర్ ప్లాంట్ పెట్టడం కానీ, కొత్తది మళ్ళీ తీసుకురావడం కానీ, అట్లాగే ఎల్జీ కానీ, టాటా కానీ, ఇట్లా ఎన్నో కంపెనీస్ని తీసుకురావడం జరిగింది. మొన్ననే కొన్ని అవాస్తవాలు ప్రతిపక్షాలు మొదలు పెట్టడం జరిగింది. 1 రూపాయికి ఇచ్చారు, 99 పైసలకి ఇచ్చారు, ల్యాండ్ ఉచితంగా ఇచ్చారని రకరకాల ప్రగడాలు పలుకుతూ ఉన్నారు.
ప్రతిపక్షం. అది వాస్తవం కాదు. ఏపీఐఐసీ ల్యాండ్ ఇస్తే వాళ్ళకి అయిపో.
మన గోనాడు వాసే అంటే ఇదేంటి ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చారు, మరి మనకే కావాలంటున్నారు అనుకుంటాం. మొట్టమొదటి ఎన్నిక చేసిందే గోనాడకు సంబంధించి మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి నీలం అచ్యుత్ గారు.